Hello everyone, నేను మీ doctor Dheeraj, pain management specialist. So మనకి garlic అనేది మన సౌత్ ఇండియన్స్లో చాలా అధికంగా వాడుతూనే ఉంటాం. ఈ garlic వల్ల మనకి హెల్త్ పరంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, పెయిన్ మేనేజ్మెంట్లో ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో ఈ వీడియోలో మనం చూద్దాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So let's go into the topic. ఈ garlic అనేది మనకి ఏన్షియంట్ డేస్ నుంచి ప్రజెంట్ డేస్ వరకు చాలా యూ యూజ్లోనే ఉంటుంది. మన ఇళ్లలో ప్రతిరోజు చేసే వంటల్లో కూడా garlic అనేది అధికంగా వాడుతూనే ఉంటాం. సో ఈ garlic లో ఎసెన్షియల్లీ మనం చూసుకునే ఎంజైమ్ ఏముంటుందంటే ఆలిసిన్. ఈ ఆలిసిన్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏముంటాయంటే బ్లడ్ అనేది క్లాటింగ్ తత్వంని తగ్గిస్తుంది, అంటే బ్లడ్ని పల్చగా చేస్తుంది. ప్లేట్లెట్స్ అనే కణాలని అగ్రిగేట్ కాకుండా, అంటే దగ్గరికి అవ్వడం చేయకుండా కొంచెం దూరం పరుస్తుంది. అండ్ ప్లేట్లెట్ ఫంక్షనింగ్ కూడా కొంచెం ఎఫెక్ట్ చేస్తుంది. సో ఓవరాల్గా బ్లడ్ అనేది చాలా పల్చగా అవుతుంది అండ్ హార్ట్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది, బాడీలో డీటాక్సిఫై చేస్తుంది. ఎందుకంటే ఈ garlic లో మనకి సల్ఫర్ కంటైనింగ్ కాంపౌండ్స్ బాగా ఉంటుంది, లైక్ సిస్టీన్ కానీ గ్లైసిన్ కానీ ఇట్లాంటి పోషకాల వల్ల మనకి బాడీలో డీటాక్సిఫైయింగ్ ఏజెంట్ లాగా యూజ్ అవుతుంది. అంటే సెల్యులర్ లెవెల్లో ఏమైనా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా, సెల్యులర్ ఫంక్షన్ బాగాలేకున్నా ఫ్రీ రాడికల్ ఆక్సిజన్ సబ్స్టెన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల మనకి బాడీలో ఇన్ఫ్లమేషన్ ప్రాపర్టీస్ చాలా అధికంగా అవుతుంటాయి. ఇన్ఫ్లమేటర్ అంటే వాపు వచ్చే తత్వం. ఎప్పుడైతే ఈ వాపు కనుక మనకి బాడీలో ఎక్కువ ఉందో వాళ్ళకి బీపీ అనేది బాగా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది, షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది, మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే కీళ్ళవాతం కానీ సోరియాసిస్ కానీ వీటన్నిటికీ ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇట్లాగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఎవరైనా బాధపడుతుంటే కానీ వీళ్ళకి ఈ garlic వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అంటే anti inflammatory properties and detoxification properties వల్ల వీళ్ళకి మంచి హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి. ఎవరికైతే ఈ సోరియాసిస్ ఉందో ఈ గా garlic సోక్డ్ ఆయిల్ కానీ ఎప్పుడైనా వాళ్ళు అక్కడ అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఈ సోరియాటిక్ లీజన్స్ కూడా నయమవుతాయి. ఈ garlic లో ఇంకొక హెల్త్ బెనిఫిట్ ఏంటంటే మనకి మెమరీ పవర్ని ఇంప్రూవ్ చేస్తుంది. అంటే ఎవరికైతే అల్జీమర్స్ వచ్చే లక్షణాలు ఉన్నాయి కానీ ఆర్ అల్జీమర్స్ వచ్చే జెనెటిక్స్ ఎవరికైనా ఉంటే, ఫ్యామిలీ పరంగా అల్జీమర్స్ ఉంటే ఇన్సిడెంట్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి కూడా ఈ అల్జీమర్స్ని డిలే చేస్తుంది, మెమరీ పవర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. సో ఇవన్నీ హెల్త్ బెనిఫిట్స్ మన garlic వల్ల. బట్ ఈ garlic అనేది ఎలా తీసుకోవాలి అంటే నూనెలో వేయించినవి తీసుకోవాలా, ఆర్ ఉడకబెట్టింది తీసుకోవాలా, ఆర్ సోక్డ్ వాటర్లో తీసుకోవాలా, అదేంటో తెలుసుకుందాం. garlic లో మనకి ఇందాక చెప్పుకున్నట్టే ఎసెన్షియల్ ఎంజైమ్ ఆలిసిన్. ఈ ఆలిసిన్ అనేది రా garlic లోనే బాగా ఎక్కువగా ఉంటుంది అండ్ యాక్టివ్ కాంపోనెంట్లో ఉంటుంది. ఎప్పుడైతే మనము అది ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీసుకున్నా కానీ, ఉడకబెట్టినా కానీ, ఎప్పుడైనా హీట్ తగిలితే ఆ ఎంజైమ్లో ఉండే ప్రాపర్టీ అంతా చనిపోతుంది. సో మనం ఇండ్లలో చేసుకునే వంటల్లో కానీ, తాలింపులో కానీ ఎంత garlic వేసుకున్నా కానీ మనకి దానిలోంచి వచ్చే పోషకాలు మాత్రం ఏమీ అందవు. సో మనకి garlic లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అందాలంటే దాన్ని పచ్చిగానే తీసుకోవాలి. పచ్చిగా అంటే ఒక garlic తీసుకుని సన్నగా స్లైస్ చేసుకొని దాన్ని కొంచెం కొంచెం తిన్నాం. ఆర్ ఒక చిన్న ముక్కని జస్ట్ నోట్లో చప్పరించుకున్నా కానీ అలిసిన్ అనేది మన బాడీకి చేరుతుంది. బట్ ఎవరికైనా ఈ garlic వల్ల నోటి దుర్వాసన కూడా రావచ్చు. సో వాళ్ళు ఈ garlic తీసుకున్నాక ఏమైనా తులసి ఆకులు కానీ, లేకపోతే ఏమైనా గ్రీన్ టీ కానీ, ఆర్ జస్ట్ సింపుల్ బ్రష్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ చిన్న చిన్న దుర్వాసనలు అనేవి ఇట్లాగా మనము బ్రష్ చేసుకోవడం కానీ, తులసి ఆకులు తినడం కానీ, సో వీటితో మనకి సరిపోతుంది. సో garlic అనేది హెల్త్ పరంగా చూసుకుంటే కార్డియోవాస్కులర్ సిస్టమ్ అంటే రక్తం పల్చబడేలాగా చేస్తుంది, బీపీని షుగర్ని కంట్రోల్ చేస్తుంది, బాడీలో ఇమ్యూనిటీ పెంచుతుంది అండ్ డీటాక్సిఫైయింగ్ ఏజెంట్. వీటన్నిటితో పాటు ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే age reversal or anti ageing కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే డీటాక్సిఫికేషన్ వల్ల ఆర్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ వల్ల సో సెల్యులార్ లెవెల్లో మెకానిజం బాగా ఉంటుంది. అంటే సెల్లో ప్రొడ్యూస్ అయ్యే టాక్సిటీని, ఫ్రీ రాడికల్ టాక్సిటీని అది దూరం చేస్తుంది. సో ఓవరాల్గా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా అధికంగానే ఉంటాయి. సో డైలీ ఎవరికైతే బీపీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఆర్ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ ఎక్కువగా తీసుకుంటున్నారు, బీపీ ట్యాబ్లెట్స్ ఎక్కువగా తీసుకుంటున్నారంటే ఆ డోసేజ్, I mean medicines డోసేజ్ని control చేసుకోవచ్చు, డోసేజ్ తగ్గించుకోవచ్చు. సో ఓవరాల్గా ఈ garlic వల్ల మనకి మెడిసిన్స్ అనేవి రీప్లేస్మెంట్ కావు, కానీ దాని రిక్వైర్మెంట్ అండ్ డోసేజ్ తగ్గిస్తుంది. అండ్ ఎవరికైతే ఇప్పుడే బీపీ స్టార్ట్ అవుతుంది, లేకపోతే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉంటున్నాయంటే వాళ్ళకి ప్రివెంటివ్ మెథడ్స్గా ముందే మనం garlic అనేది raw garlic మనం తొందరగా తీసుకుంటే మెడిసిన్స్ రిక్వైర్మెంట్ తగ్గుతుంది అండ్ ఫ్రీక్వెంట్గా హాస్పిటల్కి విజిట్స్ కూడా తగ్గిపోతుంటాయి. సో ఓవరాల్గా చాలా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి మనకి garlic లో. సో ఇవన్నీ అండి garlic వల్ల మనకి లభించే హెల్త్ బెనిఫిట్స్ అండ్ చాలా ఉపయోగాలు తెలుసుకున్నాం కదా. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ ఆర్ పెయిన్ మేనేజ్మెంట్ సంబంధించి ఏమైనా క్వెరీస్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.